ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కారు దిగి చెయ్యి అందుకోవటం దాదాపు ఖరారైనట్లేనని అలంపూర్ నియోజకవర్గాలలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇటీవలనే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరటంతో ఆయనతో పాటు అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి వారి అనుచరులతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరుతారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అందుకు అనుగుణంగా బీఆర్ఎస్ అధినేతలు KCR, కేటీఆర్ నిర్వహించే సమావేశాలకు ఇరువురు గైర్హాజరవుతూ వస్తూ ఉండటంతో వారు పార్టీ మారటం ఖాయమని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అంతలోపే ఆషాఢమాసం రావటంతో చేరిక వాయిదా పడింది అని చెల్లా, విజయుడు వర్గీయులు అభిప్రాయపడుతూ వచ్చారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అధికార పార్టీని ఇరుకున పెట్టే విధంగా వ్యూహరచనలు చేసేందుకు నిర్వహించిన సమావేశానికి కూడా విజయుడు, చల్లా వెంకట్రామిరెడ్డి గైర్హాజరు కావటంతో వారు పార్టీ మారటం ఖాయమన్న నిర్ణయానికి బీఆర్ఎస్ వర్గీయులు కూడా వచ్చాయి. ఎమ్మెల్యే విజయుడుపై పోటీ చేసి ఓటమి పాలైన సంపత్ కుమారు వారి రాకను మొదట్లో వ్యతిరేకించినా పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు ఆయన నోరు మెదపటం లేదని తెలుస్తోంది. ఆషాఢం ముగిసిన తర్వాత శ్రావణ మాసంలో పార్టీలో చేరుతారని అందరూ భావించారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ చేయటం, రాహుల్ గాంధీని ప్రత్యేకంగా ఆహ్వానించి ఈ సందర్భంగా వరంగల్లో భారీ బహిరంగ సభ నిర్వహించాలనే నిర్ణయానికి రావటంతో అదే సమయంలో పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. మొత్తంపై ఆగస్టు 6 నుంచి 10వ తేదీ వరకు ఏదో ఒక రోజున ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కారు దిగి చెయ్యి అందుకోవటం పక్కా అని అలంపూర్ నియోజకవర్గ రాజకీయ వర్గాలు అంటున్నాయి.